ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. ఈ చట్టాన్ని అమలు చేయడమే వైసీపీ ఓటమికి కారణమని కూడా కొందరు విమర్శిస్తున్నారు. అసలు what is land titling act? మన దేశ న్యాయస్థానాల్లో భూ వివాదాల కేసులు కుప్పలు తెప్పలుగా పడి ఉన్నాయి. ఏళ్లు గడుస్తున్నా అవి ఒక కొలిక్కి మాత్రం రావటం లేదు. అయితే ఈ సమస్యల పరిష్కారం కోసం ఓ చట్టం తీసుకురావాలని నీతి ఆయోగ్ సూచించింది. దీంతో ఏపీ సర్కార్ 2019లో ఏపీ ల్యాండ్ టైటిలింగ్ గ్యారంటీ యాక్ట్ను తీసుకొచ్చింది. ఈ చట్టం ప్రకారం ఒకసారి భూ రికార్డులో మీ పేరు చేరి ఆ భూమికి మీరే అసలైన యాజమాని అని ఉంటే దానిపై ఎవ్వరూ కేసు వేయలేరు. ఆ భూమిని మీ నుంచి ఎవరూ తీసుకోలేరు కూడా. ఒకవేళ ఎవరైనా తమ పేరు మీదకు మార్చుకుంటే ప్రభుత్వమే నష్టపరిహారం ఇస్తుంది. అందుకే దీన్ని టైటిలింగ్ గ్యారంటీ అని చెప్పి అన్నారు. ఇక ఇన్ని రోజులు భూమి రిజిస్ట్రేషన్ అంటే VRO, RI, RDO, tahsildar, sub registrar ఇలా చాలా మంది చుట్టూ తిరగాల్సి వచ్చేది. కానీ కొత్త చట్టం ప్రకారం వీళ్ళందరికీ బదులు టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ వస్తారు. భూ సమస్యలు ఉంటే సివిల్ కోర్టుకు కాకుండా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కు ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. ఆయన తీర్పు నచ్చకపోతే ల్యాండ్ టైటిలింగ్ అపిలేట్ ఆఫీసర్ను సంప్రదించాల్సి ఉంటుంది. వీళ్ళిద్దరి తీర్పులో సంతృప్తి చెందకపోతే నేరుగా హైకోర్టుకే వెళ్ళాలి. ఈ చట్టంతో ఎలాంటి భూ తగాదాలు ఉండవు. కోర్టులపై భారం తగ్గుతుంది. అంత బాగుంది కదా, మరి దీనిపై వ్యతిరేకత ఎందుకు, దీన్ని ఎందుకు రద్దు చేశారు అని అనుకోకండి. ఈ చట్టం బాగుంది, కానీ దీన్ని అమలు చేసే విధానంలోనే సమస్యలు వస్తాయి. కోర్టుల స్థానంలో వచ్చిన అధికారులు స్వతంత్రంగా కాకుండా ప్రభుత్వం కింద పనిచేస్తారు. టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా ప్రభుత్వం ఎవరినైనా నియమించవచ్చు. న్యాయ పరిజ్ఞానం లేని వారిని నియమించకూడదు అనే రూల్ కూడా ఈ చట్టంలో లేదు. అవగాహన లేని వారిని నియమిస్తే వారు సరైన తీర్పు ఇవ్వకపోతే అది మరింత సమస్యగా మారుతుంది. ఇక అపిలేట్ అధికారిగా జాయింట్ కలెక్టర్ స్థాయి వ్యక్తి ఉంటారు. వీళ్లను ఏపీ ల్యాండ్ అథారిటీ నియమిస్తుందన్నమాట. చీఫ్ సెక్రటరీ స్థాయి వ్యక్తి చేతుల్లో ఆ ల్యాండ్ అథారిటీ ఉంటుంది. వీరంతా రెవెన్యూ కింద పనిచేసిన వారే. వీళ్ళు ప్రభుత్వ ఇష్ట ప్రకారం నడుచుకుంటూ ప్రభుత్వానికి ఇష్టం లేని వారి భూములను లక్ష్యంగా చేసుకోరు అన్న గ్యారంటీ ఏంటి? ఇక ఏదైనా భూ వివాదానికి సంబంధించిన ఫిర్యాదు వస్తే సదరు అధికారి ఫిర్యాదు చేసిన వారి వాదన మాత్రమే విని విచారించి తన నిర్ణయం ప్రకటిస్తారు. విచారణ చేసే క్రమంలో అవతలి పక్షానికి నోటీసులు ఇవ్వాలన్న నిబంధన ఈ చట్టంలో లేదు. దీనివల్ల నిజమైన యజమానులు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైనా ఫిర్యాదు చేస్తేనే విచారణ చేయాలనే నిబంధన కూడా ఈ చట్టంలో లేదు. అంటే రాజకీయంగా ఎవరైనా ఇబ్బంది పెట్టాలనుకుంటే సుమోటోగా కేసు పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అధికారులు ఉద్దేశపూర్వకంగా తప్పు చేసినా వారిపై కేసు పెట్టకుండా చట్టంలో రక్షణ కల్పించారు. తమకు తప్పుడు పత్రాలు ఇచ్చారు లేదా సమాచారం ఇవ్వకుండా దాచారు అనే కారణాలతో 6 నెలల వరకు జైలు శిక్ష విధించే అధికారం టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారికి ఉంది. తెలిసి తెలియక సమాచారం ఇవ్వకపోయినా జైలు శిక్ష వేస్తే చిన్న రైతుల సంగతి ఏంటి? టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు అధికారికంగా నిధులు, విరాళాలు సేకరించవచ్చు అని చట్టం చెబుతోంది. అసలు భూ హక్కులు నిర్ణయించడం, సమస్యలు పరిష్కరించడం వంటి పనులు చేసే అధికారులు నిధులు, విరాళాలు సేకరించాల్సిన అవసరం ఏంటి? ఇలా ప్రభుత్వం కింద పనిచేసే అధికారులకు పరిధికి మించి అధికారం ఇవ్వడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ప్రధాన సమస్య. ఇక చిన్న రైతులు, మధ్యతరగతి భూ యజమానులు, చదువుకోని వారు ఈ వివాదాల్లో నేరుగా హైకోర్టుకు వెళ్ళగలరా అన్నది మరో సమస్య. సాధారణంగా ల్యాండ్ టైటిలింగ్ డాక్యుమెంట్స్ను తాకట్టు పెట్టి ప్రైవేటు వ్యక్తుల వద్ద డబ్బు తీసుకుంటూ ఉంటారు. ఇకపై అది కూడా టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కు చెప్పే చేయాలి, లేకపోతే చెల్లదు. సో ఈ చట్టంతో సాధారణ ప్రజలకు నష్టమే తప్ప పెద్దగా లాభం లేదు. అందుకే ప్రజలు దీనిని వ్యతిరేకించారు అని ఒపీనియన్ అనమాట. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎక్స్ప్లెయినర్స్ కోసం are detailed analysis కోసం subscribe to Way2News YouTube channel. Also Way2 న్యూస్ని ఫ్లిప్ చేస్తూ ఉండండి.